March 22వ తేదీ నుంచి IPL 2025 season 18 start కానుంది. ఇంతవరకు అంతా బాగానే ఉంది. అదేదో సినిమా తీసినట్టు ఎవడిగోల వాడిదే అన్నట్లుగా ఉంది ప్రస్తుత పరిస్థితి. ఈ మాట ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, ఐపీఎల్ జనాల్లో ఎంత ప్రేక్షకాదరణ పొందిందో మనందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే గత రోజుల్లో అయితే పాత రోజుల్లో టెస్ట్ మ్యాచ్లు బాగా చూసేవాళ్ళు, తర్వాత వన్డే, ఇప్పుడు పొట్టి క్రికెట్, అదేనండి T20, ఫటాఫటా రిజల్ట్ వచ్చేయాలన్నమాట. సో అంతే స్థాయిలో దీన్ని వ్యాపారంగా మార్చుకున్నారు కొంతమంది. వ్యాపారం ఏ విధంగా అంటే సక్రమంగా కాదండి, అక్రమంగా. దీనికి తోడు ఇవి చాలవన్నట్టు రకరకాల betting apps ఇప్పుడు ఆన్లైన్లో అందుబాటులో ఉంటున్నాయి. సో ఆ యాప్స్ పేర్లు మనం చెప్పకపోయినప్పటికీ betting apps అంటే మీకు అర్థమవుతుంటుంది. ఆన్లైన్ పేకాట కావచ్చు, ఆన్లైన్ క్రికెట్ కావచ్చు, ఇట్లా రకరకాల యాప్స్ ఇప్పుడు సిద్ధంగా ఉన్నాయి. ఆఖరికి కొన్ని గేమ్స్ కూడా ఆన్లైన్లో బెట్టింగ్ రూపంలో పెట్టేస్తున్నారు. సో ఈ ఎంత అవేర్నెస్ తీసుకొస్తున్నా, ఎంత వద్దని చెప్తున్నా చాలామంది ఈ బెట్టింగ్ మోజు మాయలో పడి తమ విలువైన ఆస్తులు, అదేవిధంగా తమ విలువైన కాలాన్ని, అంతకంటే విలువైన ప్రాణాలను కూడా పోగొట్టుకుంటున్నారు. సో ఎంతమంది చెప్తున్నప్పుడు కూడా అంటే ఆ ఆకర్షణ ఆ విధంగా ఉంటుంది. ఒకసారి మనం 10 రూపాయలు ఇస్తే 20 రూపాయలు రావడం, 20 రూపాయలు ఇస్తే 100 రూపాయలు రావడంతో ఆటోమేటిక్గా తెలియకుండా, అంటే డబ్బు అలాంటిది అనమాట, ఆటోమేటిక్గా తెలియకుండా ఇదేదో బాగుందే అన్నట్లుగా ఒకసారి పోయిందనుకోండి, ఎవరో ఒకరి ఫ్రెండ్ దగ్గర డబ్బులు తీసుకొచ్చి మళ్ళీ బెట్టింగ్ వేయడం, ఇట్లా అప్పులు కావడం. సో అప్పు తీసుకున్న దగ్గర సమాధానం చెప్పలేక ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఆత్మహత్యలు చేసుకోవడం, ఇది జరుగుతున్న తంతు. అయితే ఇది చాలు అన్నట్లు కొంతమంది సినీ సెలబ్రిటీలు, టీవీ యాంకర్లు, యూట్యూబర్లు, సోషల్ ఇన్ఫ్లుయర్స్ వీళ్ళందరూ కూడా betting apps ను ప్రమోట్ చేయడం అత్యంత బాధాకరం. ఒకవైపు తెలంగాణ పోలీసులు చాలా స్ట్రిక్ట్గా ఉన్నారు. దయచేసి సెలబ్రిటీసు, ఇన్ఫ్లుయెన్సర్సు ఎవరు కూడా బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేయొద్దు అని చెప్తున్నప్పుడు కూడా police వారి మాట పెడచోన పెడుతూ తమకు నచ్చిన దారిలో తమదైన శైలిలో బెట్టింగ్ యాప్స్ను ఇంకా కూడా ప్రమోషన్ చేస్తూనే ఉన్నారు కొంతమంది. దీనికి సంబంధించి చాలామందికి పోలీసులు నోటీసులు కూడా జారీ చేశారు. ఈ లిస్టులోకి తాజాగా చేరారు తెలుగు ప్రముఖ నటుడి కుమార్తె ఒక ఆవిడ, ఆవిడే Manchu Lakshmi. So already TV anchor అయినటువంటి శ్యామల, విష్ణుప్రియ, అదేవిధంగా యూట్యూబర్ హర్షసాయి, ఇమ్రాన్ ఖాన్, టేస్టీ తేజ, ఇలా ఈ లిస్టులో చాలామంది చేరిపోయారు. వీళ్ళ సరసన చేరింది మంచు లక్ష్మి. ఈవిడ కూడా ఒక బెట్టింగ్ యాప్కి ప్రమోట్ చేసినట్లు పోలీసులు పూర్తి ఆధారాలతో ఆమెకి నోటీసులు జారీ చేశారు. సో అంటే ఇప్పుడు మనం ఒక ఇన్ఫ్లుయెన్సర్గా ఉన్నప్పుడు మనం ఏది చెప్తే మనల్ని ఫాలో అయ్యే వాళ్ళు అది చేస్తారు. సో పోలీసులు చెప్తున్న ప్రధాన అంశం కూడా అదే. సో మీరు ఇన్ఫ్లుయర్సు, మీరు యూట్యూబర్స్ అంటే లక్షల్లో మీకు ఫాలోవర్స్ ఉంటారు, చాలామంది మిమ్మల్ని అభిమానిస్తారు, మీరు ఏది చెప్తే అది చేయడానికి సిద్ధంగా ఉంటారు. అలాంటి నేపథ్యంలో మీరు కనుక బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తే వాళ్ళు ఖచ్చితంగా ఆ betting apps మాయలో పడి, ఆ మోజులో పడి డబ్బులతో పాటు ప్రాణాలు కూడా పోగొట్టుకుంటున్నారు. కాబట్టి దయచేసి ప్రమోట్ చేయొద్దు అని చెప్పి చాలామందికి నోటీసులు జారీ చేశారు. తాజాగా ఈ లిస్టులో మంచు లక్ష్మి కూడా చేరిపోయింది. అయితే మనకు అందుతున్న సమాచారం మేరకు ఇంకొంతమంది ప్రముఖుల పిల్లలు కూడా ఉన్నట్లు తెలుస్తోంది. మరి ఆ వివరాలంటూ మనకు త్వరలో తెలియబోతున్నాయి.